జగద్గురు శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారి 132వ జయంతి సందర్భంగా Tirupati నగరంలో శోభాయాత్ర వైభవంగా జరిగింది. మంగళవారం సాయంత్రం Tirupati కపిలతీర్థం నుంచి మొదలైన శోభాయాత్ర కంచిమఠం వరకు సాగింది. ఈ యాత్రలో కంచి పీఠాధిపతులు శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి స్వామివారు, ఉత్తరాధికారి శ్రీ సత్యచంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు పాల్గొన్నారు. అలాగే ఈ యాత్రలో Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు సతీమణి సత్యవతితో కలిసి పాల్గొన్నారు. వీరిని శంకర విజయేంద్ర సరస్వతి స్వామివారు ఆశీర్వదించారు.
ఓం నమో వెంకటేశాయ. స్వామి సరస్వతి చంద్రశేఖర స్వామీజీ 132వ జన్మదినం సందర్భంగా ఈరోజు ఆయన దేశమంతా ప్రపంచవ్యాప్తంగా ప్రదర్శించిన నడిచి వస్తున్న దేవుడు అని ప్రజలకు తెలియచేయడం, అటువంటి రథయాత్ర ఈరోజు మూడవ స్వామి చంద్రశేఖర స్వామి ఆశీర్వచనంతో ఈరోజు ఊరేగింపు Tirupati పుణ్యక్షేత్రములో ఊరేగింపు జరగడం 132వ జన్మదినం సందర్భంగా స్వామీజీ ఈ సందర్భంగా ఈరోజు ఇక్కడ జరగడం చాలా సంతోషమనేసి కూడా తెలియజేస్తుంది.
జై జై శంకర, హర హర శంకర. అందరికీ నమస్కారం. ఇది ఈ రోజున శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి గారి 40 ఏండ్లు అయింది కాలమయ్యి, 84లో కాలమయ్యారు, అంటే సమాధి తీసుకున్నారు. ఇప్పుడు 132వ జయంతి. అదేలాగా శోభయాత్ర అనేసి కపిలతీర్థం నుండి అదేలాగా మఠం వరకు, అంటే హరే రామ హరే కృష్ణ దగ్గర ఉండే కంచి మఠం వరకు ఈరోజు అనేక హిందూ మతాలు చేరిన వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు పాల్గొని దాదాపు 600 పైన పాల్గొని ఈరోజు ఘనంగా దిగ్విజయంగా ఇది జరిపిస్తున్నారు, శోభయాత్రని జరిపిస్తున్నారు. అదేలాగా నా పేరు బాలాజీ, Tirupati బ్రాహ్మణ సమాజం ప్రెసిడెంట్ని, భీమాజ్గా హోటల్ ఓనర్ని అండి. ధన్యవాదం.
హర శంకర, జయ జయ శంకర. ఈరోజు చంద్రశేఖరేంద్ర మహాసరస్వతి స్వామివారి 132వ జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా Tirupati లో శ్రీ కపిలతీర్థం స్వామివారి చెంత ఈరోజు నిర్వహిస్తున్నారు. దాదాపు మీరే చూడవచ్చు, పుంగనూరు, మదనపల్లి, Tirupati వేలాది మంది ప్రజలు హైందవ ధర్మాన్ని ఎవరైతే హిందూ పరిరక్షణ చేస్తున్నారో వీళ్ళందరూ కూడా ఈరోజు నడుమిగించుకొని పెద్ద మహాస్వామి వారి జయంతి ఉత్సవాలను ఇంత వేడుకగా మొట్టమొదటిసారిగా Tirupati లో ఈ పుణ్యక్షేత్రంలో జరపడం చాలా ఆనందదాయకం. ఓం నమః శివాయ.
హరహర శంకర, జయ జయ శంకర. శ్రీ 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 నడిచే దేవుడు ఆదిశంకరుల వంశతత్వ స్వరూపులు శ్రీ శ్రీ జగద్గురు పరమాచార్య చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వాముల వారి 132వ జయంతి సందర్భముగా ప్రస్తుత కంచి కామకోటి పీఠాధిపతి జగద్గురువులు శ్రీ శ్రీ విజయేంద్ర సరస్వతి స్వాముల వారు, సత్యచంద్రశేఖరేంద్ర సరస్వతుల వారు స్వాముల వారి ఆదేశాను ప్రకారం వారి ఆజ్ఞతో శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడుకొండలవాడి సన్నిధిలో పాదాల చెంత ఈరోజు పరమాచార్యుల వారి జన్మదిన వేడుకలు అతి వైభవముగా వేదపారాయణదారులతోనూ కోలాట సాంస్కృతిక కార్యక్రమాలు, భజనలతో స్వామివారు ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రతి హిందూ ధర్మ సనాతన వైభవాన్ని చాటిస్తూ ఈ శోభాయాత్ర ఈరోజు సాయంత్రం 5 గంటలకి ప్రారంభమవుతుంది. కావున Tirupati జిల్లా, చిత్తూరు జిల్లా, అన్నమయ్య జిల్లా ప్రతి ఒక్క హిందూ కులాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఈ శోభాయాత్రలో పాల్గొని ఈ దైవ కార్యాన్ని దిగ్విజయంగా నడిపించాలని ప్రతి ఒక్కరికి నమస్కరిస్తూ, ఈ కార్యక్రమంలో ముఖ్య విశేషం స్వామివారు ఆ కాలాన నడిచినటువంటి ప్రత్యేకమైన సైకిల్ రిక్షా మీదే ఆయన ఇండియా ప్రపంచమంతా చుట్టారు. ఆ సైకిల్ రిక్షాని ఇక్కడ శోభాయాత్రలో పెట్టి మనము యాత్ర జరుపుతున్నాము. ప్రతి ఒక్కరూ పాల్గొని అందరూ భగవంతుడి కృపకు, గురు కృపకు, దేవదేవుల కృపకు పాత్రలగుదని కోరుచున్నాం.